హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను గోరు చిక్కుడుకాయతో అందరూ ఇష్టంగా తినేలాగా వెల్లుల్లి కారం చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. అలాగే గోరు చిక్కుడుకాయలు ఎవరైతే ఇష్టపడని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇలా ఒక్కసారి గోరు చిక్కుడుకాయ నేను చూపించిన ప్రాసెస్లో తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. గోరు చిక్కుడుకాయలు చాలా మంచిదండి. అందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తప్పకుండా గోరు చిక్కుడుకాయలని మనం రెగ్యులర్గా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అలా గోరు చిక్కుడుకాయలు ఇష్టపడని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళకి ఒక్కసారి ఈ రెసిపీ తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం అయితే ఇక్కడ నేను ఒక పావు కిలో దాకా గోరు చిక్కుడుకాయలని తీసుకున్నానండి. వాటిని ఇలా కొద్దిగా పెద్ద సైజులోనే ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ గోరు చిక్కుడుకాయలని ఒక మిక్సీ జార్లో వేసేసుకుని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. నేను చూపించిన విధంగా ఒక్కసారి గోరుచిక్కుడుకాయ ఫ్రై ట్రై చేయండి. ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుని తింటారు, చాలా బాగుంటుందండి. ఇలా మనకి అక్కడక్కడ ముక్కలు కనిపించినా కూడా పర్వాలేదండి, మరి కంప్లీట్గా ముక్కలు కాకుండా అక్కడక్కడగా కనిపించినా పర్వాలేదు. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లి కారం తయారు చేసుకోవడం కోసం ఇంకొక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక పది నుంచి పదిహేను దాకా వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు దాకా ఎండు కొబ్బరి పొడి అండి. ఇది అంటే బయట షాప్లో కొన్నది. మీ దగ్గర ఎండు కొబ్బరి ముక్కలు ఉంటే కనుక కొద్దిగా ఫ్రై చేసుకుని వాటిని కూడా ఇలా మిక్సీ జార్లోకి వేసుకోండి. తర్వాత ఇందులోనే రెండు నుంచి మూడు టీ స్పూన్ల దాకా కారం వేసుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి తగినట్టుగా ఉప్పు, ఇక్కడ నేను ఒక రెండు టీ స్పూన్ల దాకా ఉప్పుని వేసుకున్నాను. తర్వాత ఇందులోనే కొద్దిగా జీలకర్రని కూడా వేసి వీటిని కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసుకోవడం కోసం ఒక బాండీ పెట్టుకుని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే పోపు గింజలండి, ఒక టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, అలాగే ఒక టీ స్పూన్ దాకా మినప్పప్పు, ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్రని వేసుకోవాలి. నేను ఇక్కడ జీలకర్ర కొద్దిగా తక్కువగానే వేసుకున్నానండి, ఆల్రెడీ ముందుగా వేసుకున్నాను కాబట్టి ఇక్కడ ఒక పావు టీ స్పూన్ దాకానే వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుంటూ పోపుని వేయించుకోవాలి. పోపు మనకి ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోనే ఉల్లిపాయలు అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను. అలాగే కరివేపాకును కూడా బాగా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నానండి. దీనివల్ల మనకి కరివేపాకు విడిగా ఏరి పక్కన పెట్టడానికి కూడా కుదరదండి, అందుకని అంత సన్నగా కట్ చేసుకుని ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని బాగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఎందుకంటే ఇది ఫ్రై రెసిపీ కాబట్టి ఉల్లిపాయలు కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయల్ని వేసేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. రెగ్యులర్గా మనం గోరుచిక్కుడుకాయలు కట్ చేసి ఉడకపెట్టుకుని ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదండి. అలా ఉడికే సమయంలోనే మనకి ఈ ఫ్రై తయారైపోతుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేస్తే మనకి గోరుచిక్కుడుకాయ చక్కగా మగ్గిపోతుందండి. చూసారు కదా, మనకి కలర్ కూడా చేంజ్ అయిపోయాయి. అంటే మనకి ఈ గోరుచిక్కుడుకాయ అనేది చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు అడుగు నుంచి ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇక్కడ మీకు ఆయిల్ అంతగా లేదు అంటే కనుక ఇంకొక టీ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవచ్చండి, పర్వాలేదు. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపుని వేసుకోవాలి. అలాగే ఇందులో ఉప్పు కానీ కారం కానీ ఏమీ వేసుకోవట్లేదు. ముందుగా మనం వెల్లుల్లి కారం వేసుకున్నప్పుడు అందులోనే అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇంకా ఇందులో యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పసుపు కూడా వేసేసి మొత్తం ఒకసారి బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకోవాలండి. ఈ గోరుచిక్కుడుకాయ వెల్లుల్లి కారం కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. అసలు వెల్లుల్లి కారం కూడా వేసి ఒకసారి కూర మొత్తానికి కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. మీకు ఒకసారి కారం కనుక సరిపోవట్లేదు అనుకున్నా కూడా కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇంకొక రెండు నిమిషాల పాటు అలా వదిలేస్తే మనకి ఇవి ఫ్రై అయిపోతాయండి. అంటే పచ్చివాసన ఏమీ లేకుండా చక్కగా ఫ్రై అవుతుంది. ఇక్కడ కొద్దిసేపటికే చూసారు కదా, మనకి బాగా ఫ్రై అయిపోయిందండి. చివర్లో మీకు కావాలంటే కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనకి గోరుచిక్కుడుకాయ వెల్లుల్లి కారం తయారైపోయినట్టే చాలా ఈజీగా అయిపోతుందండి. జస్ట్ మనం అలా ఒక్కసారి మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని ఇలా ఫ్రై చేసేసుకుంటే చాలా తక్కువ టైంలోనే మనకి ఫ్రై రెసిపీ అనేది తయారైపోతుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఇది రసంతో తిన్నా ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఒక రెండు రోజులైనా కూడా నిలవ ఉంటుందండి, పాడవదు కూడా. ఎందుకంటే వెల్లుల్లి కారం వేసి చేసుకుంటాం కాబట్టి అస్సలు పాడవదు కూడా ఇది. గోరు చిక్కుడుకాయలు ఇష్టపడని వాళ్ళకి ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. Thanks for watching.